Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యముఖ నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి స్వప్న వారాహి మంత్రం. మీతో ఒక మంచి మంత్రం షేర్ చేయబోతున్నానండి. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని కూడా చెప్పచ్చు. ఎందువల్లంటే చాలామంది అమ్మ స్వప్నం కోసం ఒక మంత్రం చెప్పండి, అమ్మ స్వప్నంలో రావాలి అంటే ఏం చేయాలక్క అని చెప్పి చాలామంది మనల్ని మా కామెంట్ రూపంలో అడుగుతూ ఉన్నారండి. అందువల్ల అమ్మ స్వప్న వారాహి మంత్రం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. మంత్రం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. నార్మల్గా అమ్మవారు ఏదో ఒక రూపంలో మనకు దర్శనం భాగ్యం కలగడం అనేది మన అదృష్టంగా మనం భావిస్తూ ఉంటాం. అదే కాకుండా ఎవరైనా సరే అమ్మవారిని మనం వారాహి అమ్మను కొలిచినా, అమ్మవారిని తలుచుకున్న, టెంపుల్కి వెళ్ళినా, ఇంట్లో పూజ చేసుకున్నా, ఒక మంత్రం చెప్పుకున్న ఆ రాత్రి మనకు కన కలలో ఏదో ఒక రూపంలో అమ్మవారు తెలిసారు అన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. అది మనకు అమ్మవారి అనుగ్రహం దొరికింది అన్న భావన అనేది కలుగుతుంది. అది అక్షరాల నిజం అన్నమాట. కాబట్టి ఈ యొక్క స్వప్న వారాహి మంత్రం ద్వారా మనకు వారాహి అమ్మ దర్శనం అనేది మనకు కలుగుతుందండి. అమ్మవారు వా స్వప్న వారాహి మంత్రంలో చెప్పుకున్నప్పుడు మాకు రాలేదు అనే ఒక భావన లేకుండా ఖచ్చితంగా వస్తుంది అని పాజిటివ్గా నమ్మకంగా మీరు చెప్పుకున్నప్పుడు మాత్రమే అమ్మవారి దర్శన భాగ్యం అనేది కలుగుతుందండి. అమ్మవారు ఎలా దర్శనమిస్తారక్క అని కూడా చాలామందికి అనుమానం ఉంటుంది. అమ్మవారు ఏదో ఒక రూపంలో అనేది మనకు కనిపిస్తారన్నమాట. మన చుట్టాల రూపంలోనే ఒక ముత్తైదు రూపంలో కనిపించటం, లేదు అంటే ఏదైనా అంటే వరాహ అవతారంలో, అంటే మనకెక్కడైనా ఎక్కువగా పందులు కనిపిస్తూ ఉన్నట్టు మన పల్లెటూరులో తిరుగుతున్నట్టు అలా కనిపించవచ్చు. లేదు అంటే అమ్మవారికి ఇష్టమైన వేరుశెనక్కాయలు కనిపించటం, దానిమ్మ ఎర్రటి దానిమ్మ పండ్లు కనిపించటం, ఎర్ర వస్తువులు కనిపించటం, మీకు ఎవరైనా పసుపు కొమ్ములు ఇవ్వటం, ఇవన్నీ కూడా అమ్మవారి సంకేతాలకి ఒక భాగమేనన్నమాట. అదేవిధంగా మనం మరుసటి రోజు పూజ చేసేటప్పుడు మనకు సాంబ్రాణి పొగలు అమ్మవారి రూపంగా రావటం, దీపంలో కనిపించటం, ఒక్కొక్కరికి అనుగ్రహం అనేది త్వరగా వస్తుంది. మరికొంతమందికి వాళ్ళ కర్మదోషాలను బట్టి కానివ్వండి ఆలస్యంగా కూడా అమ్మవారి దర్శనం ఇస్తూ ఉంటారు. కానీ దర్శనం ఇవ్వటం మాత్రం ఖచ్చితంగా ఇస్తారన్నమాట. నాకైతే అప్పుడు ఈ వారాహి మంత్రం చెప్పుకున్నప్పుడు, అంటే ఇప్పుడు చెప్పబోయే స్వప్న వారాహి మంత్రం చెప్పబోయే ముందు నాకు చెప్పుకున్న తర్వాత నాకైతే అమ్మవారు ఎలా ఇచ్చారంటే వేరుశెనక్కాయలు ఎవరో చెబుతున్నారన్నమాట, మా చుట్టాల వాళ్ళే చెబుతున్నారు, అక్కడ లోడు నీకు ఒకటి దొరుకుతుంది అని చెప్పి. నేను ఒక భూమిలో లోడుతా ఉన్నాను, లోడుతూ ఉంటే ఎక్కువ వేరుశనక్కాయలు వస్తూ ఉన్నాయి. అక్కడ అక్కడి నుంచి తీస్తూ ఉంటే వేరుశనక్కాయలు వస్తూ ఉన్నాయన్నమాట. అంటే ఇలా భూమికి సంబంధించింది అయినా ఇలాగా మనకు వచ్చినప్పుడు ఏదైనా గడ్డలు కనిపించినా, ఇలా వేరుశనక్కాయలు కనిపించినా ఇవన్నీ కూడా అమ్మవారికి సంకేతాలండి. మనకు తెలియకుండానే మనసులో ఆనందంగా ఉంటుంది, ఇది అమ్మవారి అని మనకు నిద్రలో కూడా తెలిసిపోతూ ఉంటుందన్నమాట. ఇలాంటి సంకేతాలు వచ్చినప్పుడు కూడా తప్పకుండా అమ్మవారి దర్శనం అనే మనం ఊహించుకోవాలి. అలాంటి దర్శన భాగ్యం అంటే ఒక్క నాకు అలా అనిపి కనిపించింది, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కనిపిస్తుంది అన్నమాట. ఇక ఆ అమ్మవారి దర్శనం కోసం మనం చెప్పుకోవాల్సిన వారాహి మంత్రం ఏంటి అంటే ఇది స్వప్న వారాహి మంత్రం అండి. ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఈ ఒక్క మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్క సార్లైనా పడుకొని మీరు నిద్రపోండి. లేదు రాత్రిలే చెప్పుకోవాలంటే అలా ఏం కాదండి, మీరు పగుల్లో పూజ చేసుకునేటప్పుడు అంటే సాయంత్రం కానీ పొద్దున కానీ మీరు పూజ చేసుకునేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు అన్నమాట. ఆ యొక్క ఫలితం అనేది తప్పకుండా రాత్రి తల్లి స్వప్నంలో అనేది కనిపిస్తుంది. లేదు మేము నిద్రపోయేటప్పుడు చెప్పుకుంటామంటే కూడా చెప్పుకోవచ్చు. ఈ వారాహ మంత్రాన్ని చెప్పుకొని అమ్మవారి దర్శన భాగ్యం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.